హుజురాబాద్ నియోజకవర్గంలో దళిత బంధు పేట వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిన, మద్యం ఏరులై పారిన, ఓటుకు ఆరు నుంచి పదివేల రూపాయలు ఇచ్చిన, దబాయింపులకు గురి చేసిన ముఖ్యమంత్రి, తన కింద ఉన్న మంత్రులు, ఎమ్మెల్యేలు పబ్బతి పట్టినా కూడా హుజురాబాద్ గడ్డ మీద అణిచివేత చెల్లదని, డబ్బులకు మద్యానికి చెల్లుబాటు కాదని చెంప చెల్లుమనిపించినప్పటికీ కూడా ఇవాళ బుద్ధిరాని పార్టీ నాటి టీఆర్ఎస్, ఇవాళ బీఆర్ఎస్ పార్టీ కాబట్టి ఇవాళ మళ్ళీ హుజురాబాద్లో మళ్ళీ ఒకసారి ఆ ప్రయత్నాలకు ఇవాళ పునః ఉన్నారు. నేను ఒకటే తెలియజేస్తా ఉన్నా, ఈ చిల్లర వేషాలు, చిల్లర పనులు మరోసారి డిసెంబర్లో జరిగేటువంటి ఎన్నికల్లో దా ధర్మం సత్తా ఏందో, మా సత్తా ఏందో చాటి చెప్పే రోజు వస్తుంది. ఇలాంటి చిల్లరగాళ్లకు ప్రజలే తగిన సమయంలో బుద్ధి చెప్పే రోజు వస్తుందని చెప్పి తెలియజేస్తా ఉన్నా. హుజురాబాద్ ప్రజలారా, మరొకసారి ఈ రాష్ట్ర ప్రభుత్వ దౌర్జన్యం, దుర్మార్గం దాడి చేసే ప్రమా ప్రమాదం ఉంది. మళ్ళీ మనుషులకు వెలగట్టే ప్రమాదం ఉంది. ప్రలోభాలు, నీ డబుల్ బెడ్రూమ్లు ఇస్తాం, నీకు బీసీ బంద్ ఇస్తామని చెప్పి ప్రలోభ పెడతారు. ఒక్క ఇల్లు కానీ, ఒక్క బీసీ బంద్ కానీ, ఒక్క దళిత బంధు మిగిలిపోయినాయి కానీ, ఒక రూపాయి పని కానీ ఇచ్చే దమ్ము వాళ్ళకు లేదు. రెండు వేల ఇరవై ఒకటిలో ఇచ్చినవే చాలామందికి రాలేదు. రెండు వేల ఇరవై ఒకటి తర్వాత డబుల్ బెడ్రూమ్ రాలేదు. రెండు వేల ఇరవై ఒకటి తర్వాత బీసీ బంద్ రాలేదు. రెండు వేల ఇరవై ఒకటి తర్వాత అన్ని అనేక వేల కుటుంబాలకు దళిత బంధు కూడా రాలేదు. ఇవాళ మళ్ళీ ఎలక్షన్లలో మీరు వేరే పార్టీకి పోతే బీసీ బంధు రాదు, మీరు వేరే పార్టీకి పోతే మీకు ఇల్లు రాదు. ఈ నంగనాచి మాటలు మంచిది కాదు. నీ అయ్యా జాగీర్ కాదు నా కొడుక. ఇవాళ హుజురాబాద్లో కట్టినా ఇంకా వేరే దగ్గర ఇచ్చినా ప్రజల పైసలు ఇస్తుంది, ప్రభుత్వ పరంగా తీసుకుంటారు, గల్లాబడి తీసుకుంటారు తప్ప నీ నీ ఇంట్లోకెళ్ళి ఇస్తారు అనే విషయం మర్చిపోవద్దు. హుజురాబాద్ ప్రజలారా, మరొకసారి మీ మీద దాడి జరుగుతుంది, అప్రమత్తంగా ఉండాలని చెప్పి కోరుతాను.